మత్తయి సువార్త 7వ అధ్యాయం నుంచి ఈరోజు మనం వాక్యాన్ని చూద్దాం. 24వ వచనం నుంచి 27వ వచనం వరకు. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాని విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుని పోలియుండును. వాన కురసను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ఈరోజు వాక్యంలో మనం యేసయ్య చెప్తున్న మాటని చూసినట్లయితే, ఒకరిల్లు బండ మీద కట్టబడింది, ఇంకొకరిల్లు ఇసుక మీద కట్టబడింది. బైబిల్లో ప్రతిసారి కూడా యేసుక్రీస్తు ప్రభు ఉపమానాల ద్వారా మాట్లాడడం ద్వారా ఆయన హృదయాన్ని స్పష్టంగా వివరించాలనుకుంటున్నాడు. ఈరోజు చాలామంది బైబిల్లో దేవుడు చెప్తున్న హృదయాన్ని అర్థం చేసుకోలేక వారి ఆత్మీయ జీవితాల్ని వారి ఆలోచన ప్రకారం నడిపించుకుంటూ ఉన్నారు. వాక్యం దగ్గరకు వచ్చి మనం చూసినట్లయితే దేవుడు పరలోక సంబంధమైన విషయాల్ని మనకు వివరించాలనుకుంటున్నాడు. ఈరోజు చాలాసార్లు మనం ఆలోచించే విధానం, బండ మీద కట్టబడిన ఇల్లు అంటే నేను ఆశీర్వదించబడితే అది నేను బండ మీద కట్టబడినట్టు, నేను మంచి ఆత్మీయ జీవితాన్ని జీవించగలిగితే నేను అప్పుడు బండ మీద కట్టబడినట్లు అనుకుంటున్నాం. కానీ వాస్తవానికి ఈరోజు ఎందుకు యేసయ్య నా మాట వినని వారు మాత్రమే బండ మీద కట్టబడిన వారు, ఎవరైతే నా మాట వింటలేదో వాళ్ళు ఇసుక మీద కట్టబడిన వారు అని చెప్తున్నాడంటే, తీర్పు దినాన మనం అందరం కూడా దేవుడి ముందు నిలబడినప్పుడు ఎవరైతే బండ మీద కట్టబడతారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు. ఎవరైతే బండ మీద కట్టబడట్లేదో వాళ్ళు నరకాగ్నిలోకి పడవేయబడతారు. ఈరోజు యేసయ్య మనందరితో కూడా మాట్లాడాలనుకుంటున్న విషయం లోకపరమైనది కాదండి. బైబిల్లో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా దేవుడు ఆయన యొక్క చిత్తాన్ని వాక్యం ద్వారా స్పష్టంగా తన ప్రజలకు వివరించాలనుకుంటున్నాడు. ఈరోజు ఆ చిత్తం ప్రజలు గుర్తించట్లేదు కాబట్టి వాళ్ళ ఆలోచనతో వాక్యాన్ని కలిపి చూడడం ద్వారా వారి హృదయంలో వాక్యం కేవలం లోక సంబంధమైనదిగా కనబడుతుంది. ఈ లోకంలో ఆశీర్వాదాన్ని అందించేది మాత్రంగానే కనబడుతుంది. కానీ బైబిల్ దేని గురించి మాట్లాడుతుందంటే, మనం దేవుని తీర్పు ముందు నిలబడినప్పుడు ఆ తీర్పు మనల్ని బండ మీద నిలబడుతుందా, లేకపోతే ఇసుక మీద కట్టబడిన ఇల్లులాగా కూలిపోయేలా చేస్తుందా? ఈరోజు మనం అందరం కూడా దేవుడి ముందు ఆలోచిద్దాం. ఒకవేళ దేవుడి తీర్పు దినాన మనం పాపులుగా మిగిలిపోయామనుకోండి, మనం అందరం కూడా ఇసుక మీద కట్టబడిన ఇల్లు లాంటి వాళ్ళం. ఆ తీర్పు దినాన మనం అందరం కూడా నరకానికి వెళ్ళాల్సిందే. ఒకవేళ మన ఇల్లు బండ మీద కట్టబడినట్లయితే మనం అందరం కూడా నిత్య జీవానికి వెళ్తాం. ఈరోజు మనకి అర్థం కావాల్సిన విషయం, ఏ విధంగా మరి బండ మీద మనం కట్టబడతాం, ఏ విధంగా మనం ఇసుక మీద కట్టబడి ఉన్నాం?
ఈ రెండిట్ల మధ్య తేడాన్ని మనం ఎలా తెలుసుకోవాలి? మన ఆత్మీయ జీవితాల్లో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నట్లయితే, ఈరోజు ఒకవేళ దేవుని తీర్పు మన ముందు ఉన్నట్లయితే, మీకు అర్థమయ్యేలా నేను వివరించాలంటే, నోవహు దినాన దేవుడు ప్రజలందరికీ కూడా చెప్తున్న విషయం అదేంటంటే, నరుల హృదయాలోచనలు కేవలం ఎల్లవెల్ల చెడ్డయని దేవుడు చూశాడంట. కాబట్టి దేవుడు భూమి మీదకి వరదను పంపించాలనుకున్నాడు, జలప్రలయాన్ని పంపించాలనుకున్నాడు. నోవహు ఎప్పుడైతే దేవుని తీర్పు ముందు నిలబడ్డాడో, నోవహు గుర్తిస్తున్నాడు, దేవుని మాటని నేను అంగీకరించకపోతే ఖచ్చితంగా నేను ఈ ప్రళయంలో, జలప్రలయంలో పడి చనిపోతాను. కాబట్టి నేను చూడ్డానికి అసాధ్యంగా కనబడుతుంది, కానీ దేవుడు చెప్తున్నాడు ఓడను సిద్ధపాటు చేయమని. ఎప్పుడైతే నోవహు దేవుని తీర్పు ముందు నేను దుష్టమైన వ్యక్తిని అన్న విషయాన్ని గుర్తించగలుగుతున్నాడో, దేవుని మాట ప్రకారం నోవహు ఓడను సిద్ధపాటు చేస్తున్నాడు. నోవహు ఓడను సిద్ధపాటు చేస్తూ ఉన్నప్పుడు అక్కడున్న ప్రజలందరికీ కూడా వివరిస్తూ ఉన్నాడు, ఇదిగో దేవుడు జలప్రలయాన్ని రప్పించబోతా ఉన్నాడు, గొప్ప వర్షం రాబోతా ఉంది, మనం అందరం కూడా చనిపోతామని. కానీ అక్కడున్న ప్రజలు వాళ్ళ హృదయాల్లో దేవుని యొక్క తీర్పును అంగీకరించలేకపోతున్నారండి. కానీ నోవహు మాత్రం ఏం చేస్తున్నాడో తెలుసా? దేవుని తీర్పు ముందు నిలబడి దేవుడు చెప్పిన దాన్ని నోవహు జరిగిస్తూ ఉన్నాడు. చివరికి నోవహుతో ఉన్న కుటుంబం మాత్రమే, ఆ ఓడలో ఎవరైతే ప్రవేశించారో వారు మాత్రమే బ్రతకడాన్ని మనం చూస్తున్నాం. మిగిలిన వాళ్ళందరూ కూడా దేవుని తీర్పు ముందు ఖచ్చితంగా నిలబడినప్పుడు వారందరూ కూడా చనిపోతున్నారు. ఈరోజు మన హృదయంలో ఆ తీర్పు ముందు మనం నిలబడినప్పుడు, నోవహు ఓడలో ఉన్నాడు కాబట్టి రక్షించబడ్డాడు. మనం కూడా ఆ బండ మీద కట్టబడిన ఇల్లులాగా ఉంటే మాత్రమే మనం నిత్య జీవాన్ని పొందుకోగలుగుతామండి. ఈరోజు ఈ నిత్య జీవానికి సంబంధించిన విషయాన్ని మీ అందరికీ నేను ఎందుకు వివరిస్తున్నానంటే, ఎంతోమంది ఈరోజు సంఘానికి వెళ్తున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ హృదయంలో బాధపడుతున్న విషయం, ఎలా నేను పాపం నుంచి బయటికి రావాలి. ఈరోజు మనం పాపం గురించి ప్రతిసారి ఆలోచిస్తూ ఉన్నాం ఎలా బయటికి రావాలని. కానీ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం, నేను పాపం నుండి బయటికి రాగలిగే వ్యక్తిని కాదు, ఇది మన ప్రయత్నాల ద్వారా జరిగేది కాదు అన్న విషయం ప్రజలకు అర్థం కావట్లేదు. కాబట్టి చనిపోయేంత వరకు కూడా ప్రతి ఒక్కరు చెప్తుంది, మనం దేవుణ్ణి వెంబడించడానికి ప్రయత్నించాలి. నేను దేవుణ్ణి వెంబడించడం తప్పని చెప్పట్లేదండి. మన సామర్థ్యాన్ని దేవుడి ముందు పెట్టి మనం చూసినట్లయితే మన సామర్థ్యంతో ఆ దేవుణ్ణి మనం వెంబడించగలమా? దేవుడు 100కి 100% పరిశుద్ధుడిగా ఉన్నాడు. దేవుడు శక్తివంతుడు, అవునా కాదా? దేవుడు నేను పరిశుద్ధునై ఉన్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని చెప్తున్నాడు. ఈరోజు మనం గమనించాల్సిన విషయం, దేవుడు నన్ను పరిశుద్ధుడిగా ఉండమంటున్నాడు అంటే నేను పరిశుద్ధుడిగా ఉండడానికి ప్రయత్నించాలని కాదు, నిజంగా ఆ పరిశుద్ధతని నేను చేరుకోగలనా లేదా? బైబిల్ స్పష్టంగా చెప్తున్న విషయం, నా మాటను విని దాన్ని వెంబడించిన వారు బండ మీద ఇల్లును కట్టుకున్న వాళ్ళు. పై వచనాల్లో మీరు చూసినట్లయితే ప్రభువా ప్రభువా అని ఎంతోమంది పిలుస్తారు, కానీ వాళ్ళెవ్వరూ కూడా నిత్య జీవాన్ని పొందుకోలేరంట.
ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, బైబిల్లో ముగ్గురు వ్యక్తులు యేసయ్య దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్తున్నారు. ప్రభువా, నీ నామం పేరిట అద్భుతాలు చేశాను. ప్రభువా, నీ నామం పేరిట నేను సూచక్రియలు చేశాను. ప్రభువా, నీ నామం పేరిట నేను దయ్యాలు ఎల్లగొట్టాను. మీరు చూడండి, వీళ్ళందరూ కూడా దేవుని నామం పేరిట మాత్రమే జరిగిస్తున్నారు. వేరే నామం పేరిట ఎవరు కూడా ఏం జరిగించట్లేదు. కానీ యేసయ్య వాళ్ళని చూసి ఏమంటున్నాడంటే, నా దగ్గర నుంచి మీరు తొలగిపోండి, మీరెవరో నాకు తెలియదు. అక్రమం చేయు వార్లారా, నా వద్ద నుండి మీరు తొలగిపోండి. ఎవరైతే తండ్రి చిత్తానుసారంగా చేస్తారో వాళ్ళు మాత్రమే నిత్య జీవాన్ని పొందుకోగలుగుతారు. ఈరోజు ఆ తండ్రి చిత్తం తెలియకుండా, దేవుని చిత్తం తెలియకుండా మన ఆత్మీయ జీవితాలు మనం జీవించినట్లయితే మనం అందరం కూడా ఇసుక మీద ఇల్లు కట్టబడిన వ్యక్తులు. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా నేను నీతిమంతుడిని కావాలి అనుకున్నట్లయితే నేను ఇసుక మీద కట్టబడిన వాడిని. ఇంకా దీన్ని మీకు వివరంగా వివరించాలంటే, నేను పాపిన నీతిమంతుడినా అన్న విషయం ముందు నేను నిలబడినప్పుడు నా హృదయంలో నేను పాపిని అన్న ఆలోచన నాకు వచ్చిందనుకోండి, నేను ఇసుక మీద కట్టబడిన వ్యక్తిని. కారణం ఏంటో తెలుసా? ఎందుకంటే ప్రతిసారి నేను మంచిగా ఉండి నేను పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ఏ తప్పు చేయకుండా నేను నిత్య జీవానికి వెళ్ళాలనుకుంటున్నాను. కానీ నా తప్పులు, నేను ఆలోచించిన ఆలోచన నా ఆత్మీయ జీవితాన్ని దేవుడి ముందు నిలబడడం కంటే ఎక్కువగా, దేవుడి సహాయాన్ని పొందుకోవడం కంటే ఎక్కువగా నా ప్రయత్నాల్ని ఆధారం చేసుకుని నా ఆత్మీయ జీవితాన్ని నేను కట్టుకునేలా చేస్తుంది. నా ప్రయత్నాలు ఇసుకకి సాదృశ్యంగా ఉన్నాయి. నేను జీవించే నా సొంత ప్రయత్నాలు ఇవన్నీ కూడా దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అంటే ఇసుక మీద కట్టబడిన ఇంటికి సాదృశ్యంగా ఉన్నాయి. ఈరోజు క్రైస్తవుడిగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది, బైబుల్ కేవలం లోకపరమైన విషయాల గురించి మాట్లాడట్లేదండి. మనకి అర్థం కాని దేవుని చిత్తాన్ని వివరించే విధంగా బైబిల్లో దేవుని హృదయం దాచబడి ఉంది. ఈ విషయాలు కేవలం ఆయన హృదయాన్ని వెతికేవారు మాత్రమే గుర్తించగలుగుతారు. బైబుల్ లోక సంబంధమైన జ్ఞానాన్ని మీకు బోధించినట్లయితే మీరందరూ కూడా మంచి చేయమని చెప్పేది, మిమ్మల్ని అందరినీ కూడా మంచి జీవితాన్ని జీవించమని చెప్పేది. కానీ బైబిల్ మీరు మంచి జీవితాన్ని జీవించమని చెప్పట్లేదు. మనం అందరం కూడా పాపులము, కేవలం అబద్ధికులమని మాత్రమే చూపిస్తుంది. ఈరోజు వాక్యం ముందు మన హృదయాన్ని, మన స్వరూపాన్ని చూడడం నేర్చుకున్నట్లయితే మనం అందరం జీవించే ఆత్మీయ జీవితం మన క్రియల మీద ఆధారపడి ఉంటుంది. చివరికి మన క్రియలు మనల్ని ఎక్కడికి నడిపిస్తాయి అంటే ఇసుక మీద మన ఇంటిని కట్టుకునే విధంగా చేస్తాయి. అందుకే ఈరోజు చాలామంది దేవుని తీర్పు ముందు నేను నిలబడినప్పుడు నేను పాపినా నీతిమంతుడినా అనే ప్రశ్న నా దగ్గరకు వస్తే ప్రతి ఒక్కరు చెప్తుంది ఏంటంటే, నేను పాపిని, నేను అలా నీతిమంతుడిని అవుతాను.
ఈ ఇల్లు ఇసుక మీద కట్టబడిన ఇల్లు. కారణం, దేవుని తీర్పు ముందు ఖచ్చితంగా పడిపోవాల్సిందే. ఎవరైతే క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటారో వారు నిత్య జీవానికి వెళ్తారు. ఈ ఇల్లు బండ మీద కట్టబడిన ఇల్లు. ఈ ఇంటికి స్వనీతి అవసరం లేదండి. ఈ ఇంటికి తన ప్రయత్నాలు అవసరం లేదు. ఈ ఇంటికి నేను మంచి చేశాను అన్న ఆలోచన అవసరం లేదు. కారణం ఏంటో తెలుసా? యెషయా గ్రంథంలో వాక్యం స్పష్టంగా చెప్తుంది, మీ నీతి నాకు మురికి గుడ్డలా ఉన్నాయని. ఈరోజు దేవుని తీర్పు ముందు మనం నిలబడాలి అంటే నోవహు ఎలాగైతే దేవుని మాటను అంగీకరించాడో మనం కూడా యేసయ్య మాటను అంగీకరించాలి. అదేంటో తెలుసా? మనం అందరం కూడా పాపం చేసిన వాళ్ళం. ఈరోజు పాపి తన ప్రయత్నాల ద్వారా నీతిని చేరుకోలేడు. కేవలం యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే ఆ నీతిని చేరుకోగలుగుతాడు. ఈరోజు బండ మీద ఇల్లు ఏ విధంగా కట్టాలి అన్న విషయం మీకు తెలియలేదనుకోండి, మనం అందరం కూడా మన సొంత ప్రయత్నాల ద్వారా చక్కటి ఇంటిని మనం ఇసుక మీద నిర్మిస్తాం. చూడడానికి ఇది అందంగానే ఉంటుంది. కానీ తీర్పు దినాన ఎలాగైతే నోవాహు ఓడలోకి ప్రవేశించిన ప్రజలు ఎలాగైతే నీటిలో పడిపోయి మరణించారో మనం అందరం కూడా తీర్పు దినాన నరకానికి పంపించబడతాం. ఈరోజు వాక్యం ముందు నా స్వరూపాన్ని నేను స్పష్టంగా చూడకుండా, వాక్యం ముందు నేను ఎలాంటి వ్యక్తిని అన్న విషయాన్ని నేను అర్థం చేసుకోకుండా నా ఆత్మీయ జీవితాన్ని నేను జీవించడానికి ప్రయత్నించినట్లయితే మనం అందరం కూడా ఇసుక మీద కట్టబడిన ఇంటిని పోలి ఉన్నాం. తీర్పు దినాన వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఈ రోదన ఎంతో గొప్పది. కారణం ఏంటో తెలుసా? మనం ఈ తీర్పులో నుంచి తప్పించుకోవడానికి వేరే దారి లేదని. కాబట్టి ఈరోజు వ్యక్తిగతంగా మనం అందరం కూడా దేవుని వాక్యం ముందు ఆలోచించాలి, నా ఇల్లు బండ మీద కట్టబడుతుందా లేదా, క్రీస్తు అనే పునాది మీద నా ఇల్లు నిర్మించబడుతుందా లేదా, నేను యేసుక్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి విమోచనని నేను పొందుకోగలుగుతున్నానా లేదా, ఇంకా నేను పాపిగా ఉన్నట్లయితే నా పాపాలు యేసుక్రీస్తు ప్రభు రక్తం కడగడానికి శక్తి లేనట్లయితే ఈ ఇల్లు ఇసుక మీద కట్టబడిన ఇల్లు. నేను యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా 100కి 100% నీతిమంతుణ్ణి అని తెలుసుకోగలిగినట్లయితే, ఆయన నా పాపాలు కడిగాడు అన్న విషయం నాకు అర్థమైనట్లయితే, నేను పరిపూర్ణుణ్ణి పరిశుద్ధుణ్ణి అని దేవుడు చెప్తున్న మాట నేను అంగీకరించగలిగినట్లయితే, నేను 100కి 100% నీతిమంతుణ్ణి, క్రీస్తు అనే బండ మీద నా ఇంటిని కట్టుకున్నవాడిని. అందుకే యేసయ్య చెప్తున్నాడు, నా మాట విని నా మాట చొప్పున చేయు ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్నట్టు. ఎవరైతే యేసయ్య మాటని స్పష్టంగా అంగీకరించగలుగుతున్నారో, ఎవరైతే యేసయ్య మాటని ఉన్నది ఉన్నట్టుగా నమ్మగలుగుతున్నారో వీళ్ళు బండ మీద ఇల్లును కట్టుకున్న వాళ్ళు.